మన క్రిస్టియానిటీలో ఒక భయంకరమైన సిద్ధాంతం ఉంది. అదేమిటంటే జన్మ పాపము లేదు అని కొంతమంది చెప్తున్నారు. ప్రధానంగా పిడి సుందర్రావు గారు, తర్వాత చర్చ్ ఆఫ్ క్రైస్ట్, ఇప్పుడు యూట్యూబ్లో ఉన్న ప్రసంగికులు విజయ్ ప్రసాద్ రెడ్డి గారు కానీ ఇంకా కొంతమంది, వీళ్ళు ఏమి నమ్ముతారంటే జన్మ పాపము లేదు అని నమ్ముతారు. కానీ బైబిల్ ప్రకారంగా జన్మ పాపం ఉంది అనడానికి రుజువు ఏంటంటే యేసయ్య జననమే. జన్మ పాపము లేకపోతే యేసయ్య పరిశుద్ధాత్మ వలన పుట్టవలసిన అవసరము లేదు. కాబట్టి జన్మ పాపం ఉంది కనుక ఆదాము నుండి వచ్చిన వాడేగా యోసేపు కూడా. కాబట్టి ఇప్పుడు ఈ లైన్ కట్ చేయాలంటే ఈ ఆదాములో నుండి వస్తున్న ఈ స్వభావ పాపమును కట్ చేయాలంటే ఎవరు ఇంటర్ఫియర్ కావాల్సి వచ్చింది? పరిశుద్ధాత్మ దేవుడు. అందుకని ఇక్కడ ఏమని వ్రాయబడిందంటే ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతి అయి ఉండెను, వారేకము కాక మునుపు ఆమె ఏమైందండి? పరిశుద్ధాత్మ వలన గర్భవతి అయ్యింది. చూడండి నా వైపు, ఇప్పుడు ఈమెమో ఎంగేజ్మెంట్ చేయబడింది, తీరా చూస్తే వీళ్ళు ఏకము కాలేదు, ఈమె గర్భవతి అయ్యింది. మరి యోసేపు ఏమనుకుంటున్నాడు? నీతిమంతుడు కనుక ఆమె బాధేదో ఆమె పడింది, మనం వదిలిపెట్టేద్దాం, ఈమెను అవమానం పరచనొద్దని ఆయన దారి ఆయన చూసుకుంటుంటే అతడు ఈ సంగతులను గురించి ఆలోచించుకొని చుండగా, ఇదిగో ప్రభువు దూత స్వప్నము అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు. ఇక్కడ దావీదునే ఎందుకు తీసుకోవాలి? యాభై ఒకటవ కీర్తన, కీర్తనల గ్రంథము యాభై ఒకటవ కీర్తన ఐదవ వచనం చదువుదామండి. ఐదు ఆరు.
నేను పాపములో పుట్టిన
నేను పాపములో పుట్టినవాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భము ధరించెను.
పాపములోనే నా తల్లి నన్ను గర్భము ధరించెను.
ఇక్కడ ఒక గ్రామర్ చెప్తానండి మీకు, నా వైపు చూడండి. జన్మ పాపం కాదు, జన్మ పాపం కాదు, జన్మ ద్వారా పాపము సంప్రాప్తమైంది మనిషికి. గ్రామర్ చాలా జాగ్రత్తగా వినాలి. నేను ఇప్పుడు ఉన్నానండి, మా అమ్మకి నాన్నకు పుట్టా. జన్మ పాపం కాదు, కానీ జన్మ ద్వారా పాపము నాలోకి వచ్చింది. గమనించారు ఈ మాట? మనిషి జననం అనేది పాపము కాదు, ఎందుకంటే ఇది దేవుడు పెట్టిన క్రమం. మీరు ఫలించండి, అభివృద్ధి చెందండి, భూమిని నిండించండి అని ఎవరు చెప్పారు? యేసయ్య చెప్పారు. కాబట్టి తల్లిదండ్రుల నుంచి పిల్లలు పుట్టడము అనేది ఎవరి క్రమం చెప్పాలి నాన్న? దేవుని క్రమం. మరి జన్మ పాపము కాదు, కానీ జన్మ ద్వారా చెప్పండి పాపము మనిషిలోనికి జన్మతహా వెళుతుంది. అందుకని ఇక్కడ ఎవరి కుమారుడుగా యోసేపును చెప్పాడు? దావీదు కుమారుడుగా. అంటే ఇప్పుడు దావీదులో ఏ నైజం ఉంది? పాప నైజం. అందుకని ఇప్పుడు దావీదు కుమారుడైన యోసేపులో కూడా ఏ నైజం ఉంటుంది? పాప నైజం. కానీ యేసు ప్రభు వారిని కూడా దావీదు కుమారుడని పిలిచారు. కానీ ఈయనలో ఏమీ లేదు, పాపము లేదు. అందుకనే బైబిల్ చెప్తుంది, పాప సహితులలో నుండి పాపరహితుడు పుట్టినా ఎంత మేలు. యోబు అన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. పూర్తి చేయండి. యోసేపు పాపే, మరియ కూడా పాపే, మరియను కన్నా అమ్మమ్మ కూడా పాపే. గాని వారిలో ఉద్భవించిన యేసయ్య మాత్రము పాపము లేనివాడు, పరిశుద్ధుడు. ఎందుకంటే ఈయన యోసేపు లైన్లో వచ్చిన వాడు కాదు, ఈయన పరిశుద్ధాత్మ లైన్లో వచ్చిన వాడు. దేవునికి స్తోత్రము కలుగును గాక. ఈయన మరియ యొక్క రక్తమాంసములు కలుపుకొని పుట్టినవాడు కాదు. అండము ఆయనే, పిండము కూడా ఆయనే. అండపిండ బ్రహ్మాండమే ప్రభు అయిన యేసుక్రీస్తు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకనే వారి గురించి బైబిల్ గ్రంథంలో ఏమి రాయబడి ఉందంటే, దావీదు కుమారుడైన యోసేపు అని పిలిచింది ఎవరు? దేవుని దూత. ఎందుకు దావీదునే ఎన్నుకోవాలి? యోసేపు నాన్నగారి పేరు దావీదు కాదు, యోసేపు ముత్తాత దావీదు కాదు. దాదాపు యోసేపుకి దావీదుకి వెయ్యి సంవత్సరాల టైం ఉంది. దీనికి అర్థం ఏమిటంటే దావీదు జన్మ పాపమునకు రుజువు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఆదాము నుండి అబ్రహాముకు జన్మ పాపం సంప్రాప్తమైంది, అబ్రహాము నుండి దావీదులకు జన్మ ప్రాప్తం సంప్రాప్తమైంది. కానీ దావీదు నుండి యోసేపుకు కూడా జన్మ జన్మ పాపం సంప్రాప్తమైంది. కానీ దావీదు నుండి యేసయ్యకు మాత్రం జన్మ పాపము సంప్రాప్తం అవ్వలేదు. ఆయన పరిశుద్ధుడుగా పుట్టాడు. కాబట్టి నేను నమ్ముతున్నాను, జన్మ పాపము యేసయ్యలో తప్ప ప్రతి మనిషిలో ఉంది. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచండి. యేసయ్యలో జన్మ పాపం లేదు, కానీ ప్రతి ఒక్కరిలో జన్మ పాపం ఉంది. అందుకని బైబిల్ చెప్పే గొప్ప వాస్తవం ఏమిటంటే, ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై దావీదు కుమారుడు అయిన యోసేపు. అంటే అర్థం ఏంటి? జన్మ పాపము దావీదులో ఉంది, నీలో కూడా ఉంది, నాలో కూడా ఉంది. కానీ జన్మ పాపము లేనిది ఎవరిలో? యేసయ్యలో. గనుక ఆయన జననము ప్రత్యేకమైనది, గనుక ఆయన జననము ఆశ్చర్యమైనది, కనుక ఆయన జననము వేడుకగా జరుపుకొన తగినది. దేవునికి స్తోత్రము కలుగును గాక. మరి ఇంకెవరి జననము వేడుకగా జరుపుకొన తగినది కాదు. ఎందుకంటే అందరి జననములో పాపము సంప్రాప్తమైంది, కానీ యేసయ్య జననములో మాత్రము పాపము లేనే లేదు. అందుకని బైబిల్ చెప్తుంది చూడండి, దావీదు కుమారుడవైన యోసేపు నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు ఆమె గర్భము ధరించినది యోసేపు వలన కాదయ్యా.
అయ్యా, లేకపోతే ఇంకెవరి వలన కాదయ్యా, ఆమె నీతిమంతురాలయ్యా, ఆమె పరిశుద్ధురాలయ్యా. మరియ గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన. మరి జన్మ పాపము లేదంటున్నారు మనోళ్ళు కొంతమంది. జన్మ పాపం లేకపోతే యేసయ్య పరిశుద్ధాత్మ ద్వారా ఎందుకు పుట్టాలి? ఆ యోసేపు లైన్ ఎందుకు కట్ చేయాలి? కాబట్టి మీరందరూ నమ్మండి, మనిషికి జన్మ పాపము ఉన్నది, కర్మ పాపము ఉన్నది. యేసయ్యకు జన్మ పాపము లేదు, కర్మ పాపము కూడా లేదు. అందుకని యేసయ్య అన్నాడు, నాలో పాపము ఉన్నదని నీలో ఎవడైనా రుజువు చేయగలడా? ఇప్పుడు మనం క్రిస్మస్ పండుగ ఎందుకు చేస్తున్నాం? ఎందుకంటే నా యేసయ్య జననములో పాపము లేదు, కానీ నా జననములో పాపము ఉంది. నా జనన మరణ పాపముల నుండి విడిపించడానికి యేసయ్య ఈ లోకానికి వచ్చారు. కాబట్టి యేసయ్య జననము వేడుకగా జరుపుకొనుటకు చాలిన జన్మ. దేవునికి స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజల నుండి వారి పాపముల నుండి ఆయన, ఒకవేళ ఈయనలో కూడా జన్మ పాపం ఉంటే ఈయన ప్రజలను పాపము నుండి రక్షించడానికి సరిపోడు. ఎందుకని? ఈయన జన్మలో కూడా పాపం ఉంది కనుక ఈయనకి ఇంకొక రక్షకుడు కావాలి. రాత్రి చిన్నాన్న చెప్తూ ఒక మాట అన్నాడు, పరిశుద్ధుడైతేనే పాపములను తీయగలడు. ఆ పరిశుద్ధుడు నజరేయుడైనా ఒకవేళ యేసుక్రీస్తు ప్రభు వారి జననములో గనుక యోసేపులైన వస్తే, దావీదులైన వస్తే, అబ్రహాములైన వస్తే ఏమైపోయేవాడు? యేసయ్య కూడా పాపిగా ఉండేవాడు. అప్పుడు ఆయన రక్షకుడు కానేరడు. యేసయ్యకే ఇంకొక రక్షకుడు కావలసి వచ్చేవాడు. కాబట్టి ఇప్పుడు మనం ఈ పూట కంక్లూడ్ చేయాల్సింది ఏంటంటే, యేసయ్య జన్మలో పాపము లేదు. కాబట్టి ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనిషి జన్మలో పాపం ఉంది. సుజేష్, యేసయ్య జన్మలో ఏ పాపము లేదు, జన్మ పాపం లేదు. అంటే అర్థం ఏంటి? ఇంకా అందరి జన్మలో ఏముంది? జన్మ పాపం ఉంది. అందరి జన్మలో జన్మ పాపం ఉంది. కాబట్టి ఈయన ఎందుకు ప్రత్యేకుడయ్యా అంటే ఈయన జన్మలో పాపము లేదు. అందరూ జీవితంలో పాపాలు చేస్తున్నారు, ఈయన జీవితంలో ఏ పాపము చేయలేదు. అందుకే యేసయ్య అన్నాడు, నాలో పాపం ఉన్నదని మీలో ఎవడైనా రుజువు చేయగలడా? పౌలపోస్తలుడు అన్నాడు, ఆయన నిర్దోషి, ఆయన నిష్కల్మషుడు, ఆయన పాపులలో చేరక ప్రత్యేకముగా. ఏంటి ఈయన ప్రత్యేకం? అందరిలో జన్మ పాపం ఉంది, ఈయనలో జన్మ పాపం లేదు. అందరూ జీవితంలో కర్మ పాపము చేశారు, ఈయన తన జీవితంలో ముప్పై మూడున్నరేళ్ళు ఆ జన్మంత బ్రహ్మచారి.
చూపులో కానీ, మాటలో కానీ, నడకలో కానీ, ఆలోచనలో కానీ పాప నైజము లేనివాడు. ఎందుకంటే అసలు ఆయన విత్తనములోనే పాపము లేదు. ఆయన విత్తనం ఏమిటంటే పరిశుద్ధాత్మ. దేవునికి స్తోత్రము కలుగును గాక. మన విత్తనమేమో ఆదాము విత్తనం, అబ్రహాము విత్తనం, యోసేపు విత్తనం, నతానియేలు విత్తనం. నా నుండి నా బిడ్డలకు నా విత్తనం వెళ్ళింది, వాడి బిడ్డల నుంచి వాడికి ఇంకొక విత్తనం వెళ్ళింది. ఈ అందరి విత్తనములో ఏముందంటే జన్మ పాపము. కానీ ఒకే ఒక విత్తనము పరిశుద్ధాత్మ విత్తనము. ఆ విత్తనములో ఏమి లేదంటే పాపము లేదు. కనుక నమ్మండి, ఇప్పుడు యేసయ్యలో జన్మ పాపం లేదంటే అర్థం ఏంటి? మిగతా వాళ్ళందరిలో జన్మ పాపం ఉంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారికి క్రిస్మస్ మనం ఎందుకు సెలబ్రేట్ చేసుకోవాలంటే, ఈ లోకంలో పుట్టిన వారందరిలో జన్మ పాపం ఉంది. జన్మ పాపము లేని ఒకే ఒక్కడు నజరేయుడైన యేసు. అందుకనే దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ఎందుకు రక్షకుడు అయ్యాడు అంటే ఆయన పాపము లేనివాడు. హల్లెలూయా. కాబట్టి ఈయన రక్షకుడుగా జనములలో ప్రకటింపబడిన అంటాడు తిమోతి, నిరూపించబడును. Is proven as a holy God, is proven as a resurrected God. ఆయన పునరుద్ధానుడైన దేవుడిగా రుజువుపరచబడ్డాడు. అందుకని ఈ రోజు నేను మీతో చెప్తున్నాను, ఎవరైనా జన్మ పాపం లేదని మీతో అన్నారు నమ్మొద్దు. అయ్యా నాలో జన్మ పాపం ఉంది, అందుకే నా యేసయ్య జన్మలో పాపము లేనివాడుగా వచ్చాడు. ఒకవేళ నాలో జన్మ పాపం లేకపోతే ఇక నాకు రక్షకుడు అవసరమే లేదు. గనక మనం నమ్మవలసింది ఏమిటంటే, తప్పుడు సిద్ధాంతాలు ఈ లోకములో పేటరేగిపోతున్న పరిస్థితులలో మన సంఘానికి ఎలాంటి పునాది ఉండాలంటే బలమైన పునాది ఉండాలి, వాక్యం అనబడే పునాది ఉండాలి. అవసరమైతే అబద్ధ బోధలు చెప్తున్న వారిని తిప్పికొట్టే సామర్థ్యం నా ఆశ ఏంటంటే ప్రతి విశ్వాసిలో ఉండాలి. దేవునికి స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా.